డ్రా తీసేటప్పుడు చెప్పినాముగా, ఓకేనా? రైట్. ఈవేళ కడప జిల్లా కమలాపురం మండలం కమలాపురం చెరువు గట్టున వెలిసినటువంటి శ్రీ వజ్రాల వరాల సుంకులమ్మ తల్లి ఆ యొక్క తిరునాళ మహోత్సవాన్ని పురస్కరించుకొని రైతులకు పునరంకితమవుతూ సీనియర్స్ విభాగానికి పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. డ్రా తీస్తున్నాం. 11 గంటల 15 20 నిమిషాల కల్లా కోర్టులో ఉండాలి. ఆ మొదటి చీటీ ఎవరు వచ్చినా సరే. మొదటి పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ వజ్రాల వరాల సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో సున్నపు నాగేంద్ర గారు, కమలాపురం, కమలాపురం మండలం, కడప జిల్లా. 8. శ్రీ కాశీనారాయణ స్వామి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లె, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా. రాముడు లక్ష్మణుడు మూడవ జత. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రామాంజనేయులు గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా, పట్టాన్ వీరభద్ర. 2. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంప్రమాందిన్య, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా, బుడ్డది బోడిది. 4. శోభావళి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు, మిడతూరు మండలం, నంద్యాల జిల్లా, విరాట్ రాయలసీమ టైగర్. 7. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రామాంజనేయులు గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా, యోగి రెడ్డిమిర్చి. ఓ రైట్.
ఫస్ట్ రెండు
సరే, సహజమే. 10 నిమిషాలు లేట్ అయితే రెండు గాళ్ళు వాళ్ళే కాబట్టి ఫస్ట్ కాడ అయిపోయినాక 10 నిమిషాలు లేట్ అవుతుంది. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో బంటుపల్లి రాజశేఖర్ గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా. 5. 6 6 6. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రామాంజనేయులు గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా, యోగి రెడ్డిమిర్చి గిత్త మొదటి జతగా రెడీ కావాలి. రెండవ జత శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రామాంజనేయులు గారు, పాశం రంగారెడ్డిపల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా, పట్టాను వీరభద్ర. రెండు మంగళారి గట్టి మొదటి రెండు జతలు వారి అండి. మూడవ జత శ్రీ కాశీనారాయణ స్వామి ఆశీస్సులతో, వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా, రాముడు లక్ష్మణుడి గిత్తలు. నాలుగవ జత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపురమందిన, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా, బోడిది బుడ్డది నాలుగవ జత. ఐదవ జత శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో బంటుపల్లి రాజశేఖర్ గారు, పాశం రంగారెడ్డిపల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా. ఆరవ జత దేవస్థానం చీటీ అండి, ఏ జత లేదు. ఏడవ జత శోభావళి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు, మిడతూరు మండలం, నంద్యాల జిల్లా, విరాట్ రాయలసీమ టైగర్. ఎనిమిదవ జత శ్రీ వజ్రాల వరాల సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో సున్నపు నాగేంద్ర గారు, కమలాపురం, కమలాపురం మండలం, కడప జిల్లా, మహానంది మోటు. రైట్.